నూకాలమ్మ అమ్మవారు గురించి తెలుసా? పూర్వం ఒక చిన్న ఊర్లో సంవత్సరాలుగా దుర్భిక్షం. పంటలు ఎండిపోయి, నీళ్లు లేక జంతువులు చనిపోతూ గ్రామం పూర్తిగా కష్టాల్లో పడిపోయింది. ఆ సమయంలో ఊరి అంచున ధ్యానం చేస్తూ జీవించే ఒక యోగిని ఉండేది. ఆమె పేరు నూకమ్మ. ఆమె ఎక్కడ కాలు పెడితే అక్కడ నేల పచ్చగా మారేది. పచ్చిక మొలుస్తుంది, గాలిలో శాంతి వెదజల్లుతుంది. గ్రామస్తులు ఆమెను తమ ఊరికి తీసుకువచ్చారు. ఆమె అడుగుపెట్టగానే ఎండిపోయిన భూమి మళ్లీ జీవం పొందింది. వానలు కురిశాయి, పంటలు పండాయి, గ్రామం మళ్లీ కళకళలాడింది. ఒకరోజు గ్రామంపై రాక్షసుడు దాడి చేశాడు. గ్రామాన్ని రక్షించేందుకు నూకమ్మ తన శరీరాన్ని విడిచి దేవత రూపం దాల్చింది. రాక్షసుణ్ణి సంహరించి గ్రామాన్ని కాపాడింది. అప్పట్నుంచి ఆమెను నూకాలమ్మ అమ్మవారు గ్రామరక్షక దేవతగా పూజిస్తున్నారు. ఉగాది ముందు అమావాస్య రోజు ఆమెను పూజిస్తే పంటలు, ధాన్యాలు, సంపద, ఇంటికి శాంతి, రక్షణ లభిస్తాయని నమ్మకం. వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి.